కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుని శపించుట. ఇరవై నాలుగవ రోజు నవమి. చేయవలసినది బ్రాహ్మణునకు ఉదక దానం ఇవ్వాలి. పులుపు పదార్థాలు తినరాదు. ఈ రోజు చీర, రవిక, గాజులు, నువ్వులు అన్నీ కూడా ఎరుపు రంగువి దానం ఇవ్వాలి. ఇరవై నాలుగవ అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుని శపించుట. దుర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చేయండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకముందు పారణ చేయాలి. అలా చేయకపోతే ఇంతకు ముందు చేసిన పుణ్యవ్రతాలు ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి గురైనా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకొని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరిని నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారాయణ చేయాలని నిశ్చయించుకొని శ్రీహరిని ధ్యానించుకొని మంచినీళ్లను తీసుకున్నాడు. సరిగ్గా నీటిని తాగుతున్న సమయానికి దుర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకుంటున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడిని అని గర్వం నీకు. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుని అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పనుల వలన నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకుంటున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషిస్తున్నాడు. దుర్వాసుడి కోపం చూసిన అంబరీషుడు గడగడా వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆగ్రహవేశంతో ఉన్న దుర్వాసుడు, తీక్షణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దుర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషుండునిగా, దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుడు శపించాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుడు నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు. అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంత శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవు అనుకుని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు DurvasaMaharshi. ఇంతలో భక్తజన పాలకుడు రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసం దుర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలను వెడలగక్కుతూ కోటి సూర్యకాంతులతో విరజిమ్ముతూ sudarshana chakra దుర్వాసుడి మీదకు దూసుకు వచ్చింది. దుర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు సుదర్శనం బారి నుండి రక్షించమని.
ఎవరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేమన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనానికి తిరుగులేదని, మేము ఏమీ చేయలేమన్నారు. అంతటి దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భగవన్ భక్త శంకరుడు. మహర్షి భక్తునికిచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు. భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తున్నది. ఇరవై నాలుగవ రోజు పారాయణ సమాప్తం.